నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీ సచివాలయం త్రీ పరిధిలోని బండారు మాన్యంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో కూటమి నాయకులతో కలిసి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆమె ఇంటింటికి వెళ్లి అక్కడి సమస్యలు అడిగి తెలుసుకుంటూ లబ్దిదారులకి పెన్షన్ డబ్బులు అందజేశారు అనంతరం ఆమె మాట్లాడుతూ ఒకటో తేదీ లేటు చేయకుండా కూటమి ప్రభుత్వం పింఛన్లు అందజేయడం జరుగుతుందన్నారు అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలలకే సీఎం రిలీఫ్ ఫండ్ కింద నాలుగు వందల డెబ్బై మూడు మందికి ఐదు కోట్ల యాబై మూడు లక్షలు లబ్ది చెప్పారు మొన్న వచ్చిన తుఫాన్ ప్రభావంతో జిల్లాలో పలుచోట్లకు మరమ్మతులకు అడిగిన వెంటనే ముఖ్యమంత్రి నిధులు అందించారని ప్రశంసించారు తుఫాన్ సమయంలో నాయకులు కార్యకర్తలు బూత్ ఇన్ఛార్జీలు క్లస్టర్ ఇన్ఛార్జీలు ఐక్యమత్యంతో పోటీ పడి పనిచేశారని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు స్థానిక నాయకులు సచివాలయ సిబ్బంది నీళ్లలో మీరున్న ఏరియాలో వారం రోజులు ఇంటింటికి తిరిగి వాళ్ల సమస్యలు తెలుసుకుని నాకు తెలపాలన్నారు కూటమి ప్రభుత్వంలో చెప్పిన విధంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశామని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మండల స్థాయి అధికారులు సచివాలయ సిబ్బంది కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము ఇంకోవైపు అభివృద్ధి ఇంకోవైపు ఈ పెన్షన్ లాంటి కార్యక్రమాలు మొత్తం ఎక్కడా ఒక్క నెల కూడా లేట్ చేయకుండా ఒకటో తేదీ కల్లా సాయంత్రం అయిపోయేటప్పటికల్లా మనము పెన్షన్ అందియడం జరుగుతుంది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో కోరు కాన్స్టిట్యున్సీలో నాలుగు వందల మూడు మందికి మనం ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది ఆల్మోస్ట్ వాళ్ళకందరికీ కూడా ఈరోజు ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మనం ఈ పద్దెనిమిది నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం ఇటువంటి గొప్ప ముఖ్యమంత్రిని కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి అదేవిధంగా ఇప్పుడు చూసారు మీరు మొన్న ఈ మొందా తుఫాను అన్నిటికన్నా ఎక్కువ మన నెల్లూరు జిల్లాలో వర్షం కురవడం జరిగింది ఈ రోజు మన కోవూరు కాన్స్టెన్సీలో ఆల్రెడీ లక్ష క్యూసిక్ నీళ్లు వదలడం జరిగింది అది తగ్గుతూ ఎక్కుతూ వస్తున్న సమయంలో కూడా ఎక్కడ మనకి తాత్కాలిక మరమ్మతుల కోసం అడిగిన వెంటనే తక్షణం నిధులు కూడా అందజేయడం జరిగింది ఆల్రెడీ ఆ పనులు కూడా జరుగుతున్నాయి అలాగే ఈ మొందా తుఫాన్ వచ్చినప్పుడు మన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బూత్ ఇన్చార్జ్లు అలాగే క్లస్టర్ ఇన్ఛార్జ్ ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త ఐకమత్యంతో అది కూడా అందరూ పోటీలు పడి పనిచేశారు ప్రజలకి అండగా నిలబడడం జరిగింది వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు అదే అదేవిధంగా మరి ఈ బండారు బాణ్యం కార్యకర్తలు ఇప్పుడు ఈ రోడ్లో ఏ రోడ్డు చూసినా మోకా లోటు నీళ్లు ఈ కాలువ వల్ల మేమంతా నీళ్లలో ఉన్నామని చెప్పి అందరు చెప్తున్నారు కానీ దాన్ని వెంటనే అధికారులతో కలిసి ఇక్కడ ఉన్న స్థానిక కార్యకర్తలు నాయకులు క్లియర్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం అందరికీ దానికి నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇదే విధంగా మనకి ముందుకు కూడా కార్యకర్తలు అధికారులు సమన్వయ పరుచుకొని ప్రజలకి ఏం కావాలో చూడాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను రాబోయే రోజుల్లో సచివాలయ సిబ్బందికి కూడా నేను ఒకటే చెప్తున్నాను ప్రతి దగ్గర నేను చెప్తూనే ఉంటాను ఇప్పుడు కూడా చెప్తున్నాను స్థానిక నాయకులు సచివాలయ సిబ్బంది నెలలో మీరున్న ఏరియాలో వారం రోజులు ఇంటింటికి తిరిగితే వాళ్ళ సమస్యలు తెలుస్తాయి ఎక్కడ ఏం ఉన్నాయో తెలుస్తాయి అవి మీరు మాకు తెలపగలిగితే ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం రోడ్లు చూపించారు ఇవన్నీ ఇమీడియట్గా చేయలేకపోవచ్చు కానీ తప్పకుండా ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాటిల్ని సరిదిద్దగలమని చెప్పి నేను మాటిస్తున్నాను తప్పకుండా కూడా ప్రజలకి ఇబ్బంది లేని అటువంటి పనులు చేస్తాము ముందుకు కూడా దానికి అధికారులు సాయం కావాలి అలాగే స్థానిక నాయకులు కూడా వచ్చి చెప్పాలి ఏది తెలియకుండా ఎమ్మెల్యే వచ్చినప్పుడు మాత్రమే ముందుకు రావడం కరెక్ట్ కాదు నాయకులు పనిచేయాలి అధికారులు పనిచేయాలి ఇద్దరు కలిసి సమస్యల్ని పరిష్కరించి ప్రజలు లక్షణంగా ఉండేటట్టు క్షేమంగా ఉండేటట్టు మీరంతా సపోర్ట్ గా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఇదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకు చెప్తున్నారు అదే నేను మీకు స్థానిక నాయకులకు చెప్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడి మనం ఈ రోజు వరకు సూపర్ సిక్స్ హిట్ చేసాం అదే విధంగా ఈ రోజు తుఫాన్ వచ్చినప్పుడు ఎంత ఎంతమంది ఏ ఏ ఇబ్బందుల్లో ఉన్నారో ఎవరైతే రీహాబ్ ఉన్నారో వాళ్ళందరికీ మనం ఇరవై ఐదు కేజీలు బియ్యము కుటుంబానికి మూడు వేల రూపాయలు డబ్బులు అదే విధంగా కందిపప్పు ఒక కేజీ నూనె ఒక కేజీ ఉల్లిగడ్డలు ఒక కేజీ ఇవన్నీ చక్కెర ఒక కేజీ ఇవన్నీ అందియడం జరిగింది అలాగే తీర ప్రాంతంలోని మత్స్యకారులు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వేటకి వెళ్లలేని వాళ్ళు అర్హత ఉన్న వాళ్ళకి యాభై కేజీల బియ్యం ఇవ్వడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రజల కోసం చేస్తున్న ఈ పనుల్లో నాయకులు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి లోకల్ అధికారులు కూడా వాటిని సరిగ్గా అందించాలని చెప్పి కూడా నేను కోరు అడుగులో మీకు

నమ్మకమైన సంస్థ విశ్వాసమైన లాభాన్ని మన ఎంపికే మన భవిష్యత్తు